Hi guys, welcome back to my channel Aswinipriyavlogs అండి. ఇది వచ్చి సండే వ్లాగ్ అనమాట, లాస్ట్ సండేది. అండ్ ఇదైతే మేము లాస్ట్ సండే మేము బీచ్కి అది వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా ప్లాన్ చేసుకొని సండే బీచ్కి వెళ్దామని ప్రిపేర్ అయ్యామన్నమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఈవినింగ్ ఫస్ట్ బీచ్కి వెళ్దామంటే ఇంక స్టార్టింగ్ వచ్చేసి డిమార్ట్కి వెళ్ళి పిల్లలకి కొన్ని స్నాక్స్ అవి తీసుకుందాము అని చెప్పి అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే మేము డిమార్ట్కి అయితే వచ్చాము. మాకు కంచరపాలెం దగ్గరలో డిమార్ట్ ఉందన్నమాట, ఊర్వశి దగ్గర. అండ్ అక్కడైతే మేము కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. ఆఫర్స్ అయితే బాగున్నాయండి. బిస్కెట్స్ అవన్నీ ఎప్పుడు బాగుంటాయి, తీసుకుంటాం అక్కడే. అండ్ ఇప్పుడు అక్కడ బిస్కెట్స్ అవి తీసుకొని కొన్ని గ్రోసరీ ఐటమ్ అన్నీ తీసుకొని ఇంటిలో పెట్టేసి వచ్చేసామన్నమాట. అండ్ వచ్చేసిన తర్వాత ఇంకా మన వైజాగ్ లో దాబా గార్డెన్ దగ్గర చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కదా, పెద్ద షాపింగ్ మాల్ అనమాట. అండ్ ఆఫర్స్ ఉన్నాయని చెప్పి అంటున్నారని ఫ్రైడే ఓపెన్ అయింది, మేము సండే వెళ్ళామన్నమాట. 3 డేస్ అవుతుంది అక్కడికి అక్కడికి, కానీ చాలా రష్ ఉందండి. ఇంకా బైక్ పెట్టడానికి పార్కింగ్ కూడా లేదు, మనం నడిచి వెళ్ళడానికి కూడా అక్కడ ఫుల్ ట్రాఫిక్ అనమాట. చాలా ట్రాఫిక్ ఉంది. అస్సలు వెళ్ళడానికి మనం లోపలికి ఎంట్రన్స్ కూడా వెళ్ళడానికి కూడా లేదు. ఫ్రీగా వస్తే చూడండి అలా అనమాట, ఫుల్ రష్. ముందుకైతే ఫుల్ డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది. పెద్ద డెకరేషన్ అయితే చేశారు, పెద్దగా అంటే మంచి లైటింగ్స్ పెట్టి సాంగ్స్ వేసి అంతా బాగుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లో వినాయకుడి విగ్రహం అయితే పెట్టారు. ఇంక ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇదంతా జ్యువెలరీ పెట్టారనమాట. Ear rings and CZ items అన్నీ ఉన్నాయన్నమాట. బాగుంది లైన్ అంతా. అండ్ రైట్ సైడ్ వచ్చేసి సారీస్, ఆఫర్ సారీస్ అలా ఉన్నాయన్నమాట. నాకు ఆఫర్స్ అయితే పెద్దగా ఏమి అనిపించలేదు, ఎందుకు అంటే నార్మల్ షాప్స్లో ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. ఆఫర్ ఆఫర్ అనుకుంటూ అందరూ వెళ్తున్నారు. బట్ ఏంటంటే జస్ట్ చూద్దామని చెప్పి అలా అయితే వెళ్ళాము. నాకని కాదు, పిల్లలకి చూద్దామని చెప్పేసి అయితే మా హస్బెండ్ అన్నారు చూద్దాం ఒకసారి ఆఫర్స్ అంటున్నారు కదా ఎలా ఉన్నాయి ఏంటి అనేది పిల్లలకి తీద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. అండ్ చిన్నోడికైతే తీసాము. అండ్ ఇక్కడ చూసారా, మామూలు లిఫ్ట్ అయితే ఖాళీ లేదు. అండ్ ఇదైతే నడిచి వెళ్ళడానికి కూడా అస్సలు ఖాళీ లేదు, అంత రష్ ఉంది. కౌంటర్స్ ఎక్కువే ఉన్నాయి బిల్డింగ్ దగ్గర. అండ్ ఎక్కువ బిల్లింగ్ కౌంటర్స్ ఎక్కువ ఉన్నాయి, మామూలు అన్ని కౌంటర్స్ ఎక్కువ ఉన్నాయి. బట్ ఏంటంటే అస్సలు స్లో అవుతుంది అనమాట, స్లో చేస్తున్నారు. I think నేను అనుకుంటున్నా స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, దానివల్ల ప్రాబ్లం అనుకుంటున్నా వాళ్ళకి. అండ్ చాలా స్లోగా చేస్తున్నారు. అంటే చాలా కౌంటర్స్ కూడా పెట్టారు. అండ్ క్వాలిటీ ఐటమ్ అయితే బాగుంది, క్వాలిటీ బాగుంది. బట్ ఏంటంటే ఆఫర్స్ అంటే కిడ్స్కి బాగున్నాయి, పిల్లలకి, అది కూడా అబ్బాయిలకి. అమ్మాయిలకి అయితే నార్మలే ఉన్నాయి. మీకు చూపిస్తాను చూడండి, వేరే వాళ్ళు తీసుకున్నారు ఒక ఫ్రాకు. అండ్ ఇదైతే చిన్నుకైతే వాళ్ళు సెట్స్ అయితే చూస్తున్నారు. ఈ సెట్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఆఫర్ అనమాట. ఒకటి 600 బట్ 1+1 ఆఫర్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్నుకైతే షర్ట్స్ ఒక అలా వచ్చాం కదా అని చెప్పేసి వాడు ఏమీ నచ్చలేదు అంటాడు. బట్ ఏంటంటే 2 షర్ట్స్ అంటే 2 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఎలాగో వచ్చాం కదా ఏదో ఒకటి తీసుకోవాలన్నట్టు. అండ్ షర్ట్స్ అయితే క్వాలిటీ బాగుందండి. ఇది ఆఫర్ అయినా కూడా క్వాలిటీ అయితే బాగుంది. అండ్ ఎక్కడికక్కడ కౌంటర్స్ పెట్టారు, బట్టలు కూడా ఎక్కువ ఉన్నాయి. కానీ ఆఫర్స్ అంటే పెద్దగా ఏం లేవు. శారీస్ నార్మల్గానే ఉన్నాయి. అండ్ డ్రెస్సెస్ కానీ ఇవన్నీ నేను అవేవి చూడలేదు, జస్ట్ నార్మల్గా దూరం నుండి చూస్తాను. ఇంక ఇక్కడ అంతా షాపింగ్ అయితే మా హస్బెండ్ వాళ్ళు చూస్తున్నారు వాళ్ళిద్దరు. అండ్ మా హస్బెండ్ టీ షర్ట్స్ తీసుకున్నారు, అవి కూడా అబ్బాయి జెంట్స్ ఓకే ఆఫర్స్, మిగతా లేడీస్ అయితే అంత ఆఫర్ ఏం లేదండి. ఇగోండి చూడండి, ఆ ఫ్రాక్ ఉందా, జస్ట్ సింపుల్గా ఉంది కదా, అది 500 అనమాట. అండ్ ఇక్కడ అయితే మేము కాదు వేరే వాళ్ళు తీసుకున్నారు. అండ్ ఇవి వచ్చేసి మా ఇటు సైడ్ ఉండేవి మావన్నమాట. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇది ఎగ్జిట్ సైడ్ అనమాట, అంటే బ్యాక్ సైడ్ నుంచి ఎగ్జిట్ అనమాట. అక్కడ బిల్లింగ్ చేయడానికి వచ్చాం. బిల్లింగ్ కౌంటర్స్ చాలా ఉన్నాయి కానీ చాలా స్లో చేస్తున్నారు అందరూ కూడా. నాకు చాలా చిరాకు వచ్చింది. మా హస్బెండ్ కూడా చాలా వెయిట్ చేశారు పాపం. ఎక్కువగా షాపింగ్ మాల్స్లో వెయిట్ అది చేయరు ఎక్కువ టైం అనమాట. అందుకనే మేమే వెళ్తూ ఉంటాం షాపింగ్కి. అండ్ ఇదైతే బిల్లింగ్ మాది అయిపోతుంది. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి బయటకు వెళ్ళి ఇంకా శివరామ దగ్గర స్వీట్స్ అవి కొన్ని తీసుకుని బాదం మిల్క్ తీసుకుంటాం కదా ఎప్పుడు, అలానే తీసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. ఎందుకు అంటే బీచ్కి వెళ్ళడానికి అస్సలు టైం లేదు, ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఇందులోనే ఆల్రెడీ చిన్నుకైతే ఇంకా నీరసంగా ఉంది నాకు అని చెప్పి వాడు అంటున్నాడు. ఇక్కడ కూర్చోబెట్టేసాం ఇక్కడైతే, అందుకని చెప్పేసి ఇంకా బీచ్కి కూడా వెళ్ళలేదు ఆ రోజు. ఇంకా బీచ్కి వెళ్ళడం అయితే అవ్వలేదు అనమాట. ఇంకా ఈ షాపింగ్ మాల్స్తోనే అయిపోయింది ఫుల్. ఓకేనా, ఇది షార్ట్ వీడియో అనమాట. ఈ వీడియో నచ్చితే please do like, subscribe. Bye guys.